Hi friends, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. చాలా బిల్ట్ క్వాలిటీ గట్టిగా ఉన్న వెహికల్ అండి. Old is gold, two thousand thirteen model అండి. TATA Vista. ఒకప్పుడు ఊపిన వెహికల్ ఏదంటే TATA Vista అండి. చూసుకోండి, హెడ్ లైట్స్ కూడా చాలా న్యూ కండిషన్లో ఉన్నాయి. బండి ఓవరాల్గా చూసుకునే ముందు ఒకసారి ఫుల్ డీటెయిల్ తెలుసుకునే ముందు దయచేసి కొత్తగా చూసే వాళ్ళు చిన్న విన్నపం అండి, ఎవరైతే ఈరోజు వెహికల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ చేయండి, ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి పొందుతారు. సరే, దీని డీటెయిల్ తీసుకున్నట్లయితే చూడండి, సస్పెన్షన్ అంతా చాలా నీట్గా ఉంది. ఒకసారి వెహికల్ని చుట్టూ చూసుకోండి, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదండి. చాలా నీట్గా వాడుకున్నారు. Own plate, T S zero four బండి, ఖమ్మం పాసింగ్ అండి. ఇది రైతు వారి యూజ్ చేస్తున్నారండి. చాలా నీట్గా ఉంది. ఇప్పటికి కూడా చూడండి, షైనింగ్, ఫుల్ షైనింగ్ ఉంది వెహికల్. డీజిల్ బండి అండి. మైలేజ్ వచ్చేసి ట్వంటీ వస్తుంది. ఇంటీరియర్ చూసుకోండి, ఇంటీరియర్ మొత్తం నీట్గా ఉంది. ఇప్పుడే వాషింగ్ చేశారు బండి మొత్తం, చాలా నీట్గా ఉంది. సీట్లు కూడా చూడండి, రెగ్జిన్ క్లాత్ వేయించారు. ఇది బైక్ మెకానిక్ దగ్గర ఉందండి ఇప్పుడు ప్రజెంట్ వెహికల్. అమ్మమని చెప్పారు, దానికోసం ఫుల్ వీడియో కోసం ఈరోజు తీయటం జరిగింది. లోన చూడండి ఎంత నీట్గా ఉందో. సోనీ ప్లేయర్ కూడా మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. ఏసీ మాత్రం కొద్ది తక్కువ వస్తుందండి, అంటే ఎందుకంటే ఓల్డ్ బండి కాబట్టి దీనికి కొంచెం చిన్న చిన్న పనులు చేయించుకుంటే సరిపోద్ది. దీని రీడింగ్ వచ్చేసి లక్ష చిల్లర తిరిగిందండి. అంత బండి అంతా జెన్యూన్ అండి. దీంట్లో రీడింగ్ ట్యాంపరింగ్ ఏం లేదు. హెడ్ లైట్స్ అంతా న్యూ కండిషన్లో ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెంలో ఉందండి. రీడింగ్ చూసుకోండి ఒకసారి, లక్ష ముప్పై ఏడు వేలు చిల్లర, లక్ష ముప్పై ఆరు వేలు అండి, సారీ. డీజిల్ బండి దొరకడం చాలా మార్కెట్లో కష్టంగా ఉందండి. ఓనర్ వచ్చేసి దీని ప్రైస్ కేవలం లక్ష యాభై వేలు చెప్పాడు, కానీ మన ఛానల్ నుంచి ఇరవై వేలు డిస్కౌంట్ తీసేసి వన్ థర్టీకే పెడతామండి. మీకు ఏమైనా కావాలంటే దీంట్లో కూడా బార్గెనింగ్ చేపిస్తా. నేను వెహికల్ ఇంట్రెస్ట్ ఉండి చూడండి, ఇంజన్ చూడండి, ఎక్సలెంట్ నీట్గా ఉంది. సర్వీసింగ్ చేసి కొత్త ఇంజన్ లాగా ఉంది. మీకు నచ్చితే మాత్రం ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే పైన నెంబర్ పెడుతున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. ప్రతిరోజు మన ఛానల్లో వెహికల్ తక్కువ క్వాలిటీలోనే ఉంటాయండి రేట్లు. చూసుకోండి, మీకు నచ్చితే మాత్రం నెంబర్ వన్ వెహికల్ అండి ఇది. వదిలిపెట్టి టైర్లు చూసుకోండి, ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. చాలా లుక్లో ఉంది వెహికల్. ఒకసారి మీకోసం మళ్ళీ ఫుల్ వీడియో చూపిస్తున్నాను, చుట్టూ చూడండి, నీట్గా వాడుకున్నారండి. దయచేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ మీ అండి. Thank you. నేను మీ దినేష్ కార్స్.